గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ వర్సెస్ మేయర్ ఎపిసోడ్ రోజురోజుకి హీట్ పెంచుతోంది. బుడమేరు వాగు ముంపు బాధితుల కోసం కేటాయించిన నిధుల వినియోగానికి సంబంధించిన వివరాలు అడిగితే సమాధానం చెప్పకుండా సభ నుంచి కమిషనర్ వాకౌట్ చేశారని, స్టాండింగ్ కమిటీ ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి సమావేశం జరగకుండా కాలయాపన చేస్తున్నారని గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ kavati manohar నాయుడు మండిపడ్డారు. నిధుల వినియోగానికి సంబంధించిన వివరాలను ఒక మేయర్గా తనకు చెప్పాల్సిన బాధ్యత కమిషనర్పై ఉందన్న మేయర్ kavati manohar నాయుడు, నిధుల గోల్మాల్ జరిగితే ప్రశ్నించాల్సిన బాధ్యత తమపై ఉందని వ్యాఖ్యానించారు. జరిగిన ఘటనపై దర్యాప్తు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సైతం ఫిర్యాదు చేయడం జరిగిందని, జరిగిన ఘటనపై భవిష్యత్తులో న్యాయ పోరాటం చేయడానికి కూడా తాము సిద్ధంగా ఉన్నామని ఆయన స్పష్టం చేశారు.
ఈ బుడమేరుకు సంబంధించి నిధులు ఖర్చు పెట్టాలి, గుంటూరు నగరపాలక సంస్థ తరపు నుంచి మీరు సహాయం చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినప్పుడు మీరు నాకు ఫోన్ చేశారు. నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందండి, బుడమేరుకు సంబంధించి మనము కూడా ఆ బాధితులకి సాయం చేయాలి అని చెప్పేసి చేయమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించిందండి అని చెప్తే, తప్పకుండా మనం చేద్దాం, తప్పకుండా చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అది పక్కనే మన కార్పొరేషన్ కాబట్టి దాన్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి 100కి 100% ఉన్నది. ఏ విషయంలో కూడా మీరు వెనకాడవద్దు, ప్రభుత్వం ఆదేశం ప్రకారం ముందుకు వెళ్ళండి. తప్పకుండా గౌరవ సభ్యులు అందరూ కూడా దాన్ని గౌరవంగా ఆమోదం తెలియజేస్తారు, ఏం పర్వాలేదు, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పేసి నేను కమిషనర్ గారితో చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఆ సమాధానం కూడా నేను చెప్పినట్టుగా కూడా కమిషనర్ గారు ప్రెస్లో కూడా చెప్పడం కూడా జరిగింది. కానీ కమిషనర్ గారు ఇంకొక మాట మాట్లాడారు, ఇప్పుడే మీకు కూడా చూపించాను నేను మీడియా మిత్రులందరికీ కూడా. నేను మేయర్ గారికి ఫైల్ సర్క్యులేట్ చేశాను, మేయర్ గారికి మొత్తం ఫైల్ రూపాయలు నేను వివరణ తెలియజేశానని చెప్పేసి కమిషనర్ గారు చెప్పారు. నాకు మీడియాలో ఇప్పుడే చూశాను, మీకు కూడా చూపించా. నేను అడుగుతా ఉన్న కమిషనర్ గారిని, 4వ తారీఖు కౌన్సిల్ సమావేశం పెట్టాం, అంటే జనవరి 4వ తారీఖున. ఇది వాయిదా పడినటువంటి సమావేశం. అసలు సమావేశం డిసెంబర్ 20వ తారీఖున, అంటే డిసెంబర్ 20వ తారీఖు నుంచి ఈరోజు జనవరి 22వ తారీఖు, అంటే సుమారు నెల రోజులు పైచిలుకు అవుతూ ఉంది. ఈ బుడమేరు అంశంపై గౌరవ సభ్యులు యాజ్ ఏ మేయర్గా గుంటూరు నగర ప్రజలందరి తరపున వాళ్ళకి ప్రతినిధిగా మీరు ఎంత ఖర్చు పెట్టారు, ఏ విధంగా ఖర్చు పెట్టారు అని చెప్పేసి నెల రోజుల నుంచి మేము కమిషనర్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తాం, మేము అడుగుతూ ఉంటే కమిషనర్ గారు కనీసం దానికి సంబంధించి సమాధానం చెప్పకపోగా ఆయన తప్పించుకునేటువంటి తీరు చూస్తూ ఉంటే ఇంకా మా అందరికి కూడా అనుమానం కలుగుతూ ఉంది. అనుమానం కాదు, ఇది 100కి 100% కమిషనర్ దీంట్లో డబ్బులు అవినీతి చేశాడు, డబ్బులు దోచేశాడు అనేటువంటి మాట ఇది వాస్తవం, ఇది అక్షర సత్యం, ఆ విధంగానే కనబడతా ఉంది అనేటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉంది. మేము చెప్తా ఉన్నాం కూడా. ఆయన మీడియాతో మాట్లాడాడు, puli srinivas అంటే ఎలాంటోడో రాష్ట్ర ప్రభుత్వం అందరికీ తెలుసు అని చెప్పేసి. ఇక్కడ puli srinivas కాదు, లేకపోతే మనోహర్ కాదు, ఇది నగర ప్రజల యొక్క సొమ్ము. నగర ప్రజల పన్నుల రూపేణా నగరపాలక సంస్థ ద్వారా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవటానికి వాళ్ళు పన్నుల రూపేణా మనకు కట్టినటువంటి సొమ్ము, అది ఫిక్స్డ్ డిపాజిట్లో ఉన్నటువంటి సొమ్ము. ఆ సొమ్ముతో గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి పని మీకు కానీ మాకు కానీ ఉన్నటువంటి పరిస్థితి. కానీ వరద సహాయం చేయాల్సినటువంటి పరిస్థితి, ఆవశ్యకత, అవసరం ఉన్నది. కానీ దాంట్లో పూర్తి స్థాయిలో లోపభూయిష్టంగా కమిషనర్ అవినీతి చేశాడనేటువంటి మాట ఇది అక్షర సత్యం, ఇది వాస్తవం కూడా. సుమారు 9 కోట్ల 24 లక్షల రూపాయల్లో నాకు తెలిసి అరకొరగా ఏమైనా ఖర్చు పెడితే ఒక 20-25% ఖర్చు పెట్టారు తప్పితే మిగిలినటువంటి డబ్బులు మొత్తం కమిషనర్ తన సొంత ఖాతాల్లోకి నిధులు మళ్లించాడు అనేటువంటి మాట ఇది వాస్తవము, ఇది నిజము, నగర ప్రజలు తెలుసుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే 22 తారీఖు ఈరోజు, గత డిసెంబర్ 20వ తారీఖున కౌన్సిల్ సమావేశంలో సభ్యుడు అడిగాడు క్వశ్చన్, సుమారు నెల రోజులు కావస్తా ఉంది. ఒక ఐఏఎస్ అధికారి అయ్యుండి ఎందుకు మీరు తప్పించుకోవాల్సిన అవసరం ఎందుకు ఉంది? మీరు కానీ నీతిగా నిజాయితీగా మీరు డబ్బులు కానీ ఖర్చు పెట్టి ఉంటే ఎక్కడ అవినీతి జరగలేదని చెప్పేసి మీకు కానీ అనిపిస్తే ఏదైతే గౌరవ సభ్యులు అడిగారో దానికి సమాధానం చెప్పవలసినటువంటి పరిస్థితి అధికారిగా మీకు బాధ్యత ఉందా లేదా అని చెప్పేసి కూడా నేను కమిషనర్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నా. ఈరోజు నేను చెబుతా ఉన్నా, ఆ రోజు మీరు 9,24,00,000 రూపాయల నిధులు వివిధ ఖాతాల్లో మీరు బ్యాంకు ద్వారా ట్రాన్స్ఫర్ చేశారు. అవి గుంటూరు ప్రజల యొక్క ఖాతాలే కాకుండా బయట వాళ్ళ ప్రజల యొక్క ఖాతాలు కూడా ఉన్నాయనేటువంటి మాట మాకు ఈ మధ్యకాలంలో తెలుస్తూ ఉంది. ఎక్కడెక్కడో గుంటూరు వాళ్ళే కాదు, మరి కమిషనర్ గారు గుంటూరులోనే మరి ఈ వరద బాధితుల సహాయార్థం మరి వంట చేపించకుండా సుదూర ప్రాంతాల నుంచి, ప్రకాశం జిల్లా నుంచి, నెల్లూరు నుంచి కూడా మరి వంట తయారు చేపించి తీసుకొచ్చారనేటువంటి మాట మాకు తెలుస్తూ ఉంది. నేను ఒకటి అడుగుతా ఉన్నా ఈరోజు కమిషనర్ గారిని, మీరు నాకు ఫైల్ సర్క్యులేట్ చేశారని చెప్పేసి మీరు నా దగ్గర ఉన్నటువంటి అధికారుల్ని తీసేశారు. మీరు నాకు ఎప్పుడు ఫైల్ సర్క్యులేట్ చేశారు? ఫైల్ ఎవరి ద్వారా పంపించారు? ఫైల్ ఎప్పుడు ఇచ్చారు? ఫైల్ ఏ రోజు ఇచ్చారు? ఫైల్ ఏ సమయంలో ఇచ్చారు? ఏ సమయంలో ఏ అధికారి మీ తరపు నుంచి నా దగ్గరికి వచ్చి బుడమేరు వాగులో మేము ఖర్చు పెట్టినటువంటి డబ్బులు ఇవి, ఈ ఖాతాల్లో మేము డబ్బుల్ని జమ చేశాం, ఈ విధంగా మేము వస్తువులు కొన్నాం, ఇక్కడ మేము వంట తయారు చేశాం, ఇక్కడ మేము ఫుడ్ ప్యాకెట్లు పార్సిల్ కట్టాం, ఇక్కడ ఫుడ్ ప్యాకెట్లు ఈ వెహికల్స్ ద్వారా విజయవాడకి వెళ్ళినాయి అనేటువంటి సమాచారం ఎప్పుడైనా ఎక్కడైనా సరే మీరు ఇవ్వటానికి ఈ నెల రోజుల నుంచి మీరు ప్రయత్నం ఎప్పుడైనా చేశారా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. నేను ఒకటైతే చెబుతా ఉన్నా కమిషనర్ గారిని మీడియా ద్వారా, మీడియా ప్రతినిధుల ద్వారా ఒకటైతే కమిషనర్ గారిని అడుగుతా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కూడా, యాజ్ ఎ మేయర్గా ఇంత 10 లక్షల మంది ప్రజలకి ప్రజాప్రతినిధిగా గుంటూరు నగరపాలక సంస్థ జరుగుతున్నటువంటి పలు లావాదేవీలపై ఖర్చు మిమ్మల్ని ఏ విధంగా ఖర్చు పెట్టాల్సిన అడిగేటువంటి అధికారం, హక్కు చట్టం నాకు ఇచ్చింది. నేను అడుగుతూ ఉన్నా ఈరోజు కమిషనర్ గారిని, మీరు ఏదైతే డబ్బులు ఖర్చు పెట్టారో, ఏదైతే 9,24,00,000 రూపాయలు నిధులు వరద సహాయార్థం అని చెప్పేసి దోచేశారో, నిధులు మీరు మళ్లించుకున్నారో, నిధులు మీ మీ సొంత ఖాతాల్లో మీరు జమ చేయించుకున్నారో, నిధులు మీరు 20-25% అలా అలా ఖర్చు పెట్టేసి మిగిలిన 75% మీరు దోచుకున్నారని చెప్పేసి మేము ఏదైతే అంటా ఉన్నామో వాటన్నిటికీ కూడా కమిషనర్ గారు జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉన్నది, ఇది తప్పదు అని చెప్పేసి కూడా నేను కమిషనర్ గారిని కోరుతా ఉన్నా. ఈ 9,24,00,000 రూపాయలకు సంబంధించి మీరు సవివరంగా నాకు తెలియజేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. రేపు ఉదయం 11 గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం 2 గంటల దాకా ఆఫీస్ అవర్స్ మొత్తం మీకోసం నేను, మీరు ఎవరిని పంపిస్తారో, ఏ విధమైన వివరాలు పంపిస్తారో, ఆ వివరాలు ఏ ఫార్మేట్లో పంపిస్తారో, ఏ సమయంలో పంపిస్తారో అనేది నేను ముందే మీకు చెప్పాను. 11 to 2 ఉంటా, అవైలబుల్గా ఉంటా, ఇక్కడే ఉంటా, ఇదే చైర్లో కూర్చుంటా, ఇదే ఛాంబర్లో కూర్చుంటాను, నా ఛాంబర్లోనే ఉంటాను, అందుబాటులో ఉంటాను. ఈ వివరాలు పంపించాలని చెప్పేసి నేను చెబుతా ఉన్నాను. తప్పకుండా మళ్ళీ చెబుతా ఉన్నా, మీరు దీంట్లో పూర్తి స్థాయిలో అవినీతి చేశారనే మాట వాస్తవం. అందుకనే మీరు సమాధానం ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి కౌన్సిల్ని తప్పుదోవ పట్టిస్తూ మీరు వెళ్ళిపోయారు. కౌన్సిల్ పెట్టకుండా మీరు కాలయాపన చేస్తూ ఉన్నారు. కౌన్సిల్ ఎక్కడ జరుగుతుందో నోటిఫికేషన్ ఇచ్చారు. అయినా సరే అభ్యంతరం లేదు. ఎప్పటికైనా సరే చిట్ట చివరకు మీరు 9,24,00,000 రూపాయలకి మీరు లెక్క చెప్పాల్సిందే, లెక్క మీరు అందించాల్సిందే. గుంటూరు ప్రజలకు మీరు చేసిన అవినీతిని మేము తప్పకుండా తెలియజేస్తామని చెప్పేసి కూడా మీ పత్రికా ముఖం ద్వారా మీ కమిషనర్ అడుగుతా ఉన్నాం.